భద్రాచలం దగ్గర గోదావరి ఉగ్రరూపం దాలుస్తోంది. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షంతో భద్రాచలం దగ్గర గోదావరి అంతకంతకు పెరుగుతోంది. ఒకవైపు ఎడతెరిపి లేని వర్షాలు, మరోవైపు గోదావరి వరద ఎఫెక్ట్తో ఏజెన్సీ ప్రాంతాల ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించే ప్రక్రియ కొనసాగుతోంది. జిల్లా వ్యాప్తంగా కురుస్తోన్న వర్షాలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో భద్రాచలం వద్ద గోదావరి అయితే ఉగ్రరూపం దాల్చింది. ఇప్పటికే 48 అడుగులు పైచిలుకు గోదావరి ప్రవాహం అయితే కొనసాగుతుంది. దాదాపుగా గతంలో ఏదైతే ఎక్కువ మోతాదులో గోదావరి ప్రవాహం జరిగిందో దాని తర్వాత పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం, చాలా ప్రాంతాలు నీట మునిగిన నేపథ్యంలో ముందస్తుగానే అధికారులు అయితే అన్ని రకాల సహాయక చర్యలు అయితే చేపట్టారు. ఇప్పటికే గోదావరి అయితే ఉధృతంగా ప్రవహిస్తుంది. దాదాపు 40 గ్రామాలకు పైగా రాకపోకలు కూడా నిలిచిపోయాయి. చాలా గ్రామాలకు కూడా నీరు చుట్టుముట్టడంతో ఆ ప్రాంతాల్లో మండలాల్లో వాగులు వంకలు ఎక్కువగా పొర్లుతుండటంతో ఆయా ప్రాంతాల ప్రజలకైతే బాహ్య ప్రపంచంతో ఇప్పటికే సంబంధాలన్నీ తెగిపోయిన పరిస్థితి ఉంది. ఇప్పటికే భద్రాచలం నుండి ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు కూడా రవాణా అనేది స్తంభించిపోయింది. వరద విపత్తు వల్ల ప్రజలకు ఏ నష్టం జరగకుండా కూడా పటిష్టమైన చర్యలు చేపడుతుంది జిల్లా యంత్రాంగం. దుమ్మగూడెం మండలంలో ఉన్న కాశీనగరం, సున్నంబట్టి గ్రామాలకు చెందిన వారిని కూడా ఇప్పటికే మంగవాయి బాడువా ఆశ్రమ పాఠశాలకు, అలాగే చర్ల మండలంలో ఉన్నటువంటి దండుపేట గ్రామస్తులను రాళ్లగూడెం పాఠశాలకు తరలించారు. గోదావరి మరింత పెరిగే అవకాశం ఉండడంతో భద్రాచలం ఏజెన్సీ ప్రజలను కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. ముఖ్యంగా భద్రాచలం నియోజకవర్గంలో ఉన్నటువంటి దుమ్మగూడెం, చర్ల మండలాల్లో చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. గత అనుభవాల దృష్ట్యా కూడా విపత్తు సంభవించకుండా వరద ఉధృతి అంచనా వేస్తూ అధికారులు అయితే ప్రజలను అప్రమత్తం చేస్తూ ముందస్తుగానే అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. వాళ్ళకి కావాల్సినటువంటి బోట్లను కూడా ముందుగానే ఏర్పాటు చేశారు. మరోవైపు తాలిపేరు ప్రాజెక్టుకు మళ్ళీ పెరుగుతుంది వరద ఉధృతి. ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో రిజర్వాయర్లోకి భారీగా వరద చేరుకుంటుంది. ఇప్పటికే 25 గేట్లు ఎత్తి పెద్ద ఎత్తున 49,000 క్యూసెక్ల వరదను కూడా గోదావరిలోకి విడుదల చేస్తున్నారు. దీంతో మరింత పెరిగే అవకాశం అయితే ఉంది గోదావరి వరద అనేది చెప్పవచ్చు. అలాగే ఇటు జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా నిండుకుండలను తలపిస్తున్నాయి. భద్రాచలం వద్ద క్రమేపీ పెరుగుతున్న వరద ఉధృతితో ఏజెన్సీ ప్రజలకైతే ఒక డేంజర్ జోన్గా మారిపోతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. జిల్లా వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో కూడా ఇదే విధంగా వర్షాల ఎఫెక్ట్తో చాలా గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయాయి. ఎవరైతే ఇళ్లలోకి నీళ్ళు వస్తాయో వాళ్ళందరినీ కూడా సంరక్షితంగా రక్షిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. భారీ వర్షంతో దాదాపు చర్ల, వాజేడు, అలాగే వెంకటాపురం సంబంధించిన చాలా గ్రామాలకు కూడా ఇప్పటికే రాకపోకలు నిలిచిపోయాయి. ఇప్పటికే 48 అడుగులు చేరింది కాబట్టి గోదావరి మరో 3-4 అడుగులు చేరినట్టయితే దాదాపుగా ఏజెన్సీ అంతా కూడా నీరు పట్టే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో రహదారులన్నీ కూడా పూర్తిగా దిగ్బంధం అయితే జల దిగ్బంధంతో ముంపు గ్రామాలు కూడా ఇప్పటికే ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఒకవైపు గోదావరి, మరోవైపు శబరి నదులు కూనవరం దగ్గర పెద్ద ఎత్తున పోటెత్తుతుంది వరద. దీంతో ముంపు మండలాలకు సంబంధించి చాలా గ్రామాలకు ఇప్పటికే జల దిగ్బంధం ఏర్పడింది. ఈ నేపథ్యంలో అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సహాయక చర్యలు అయితే ముమ్మరం చేశారు. భద్రాచలం పట్టణంలో కూడా భారీగా వరద నీరు వస్తున్న నేపథ్యంలో గోదావరిలోకి పంపు చేయడానికి స్లూయిజ్ల వద్ద మోటార్లను ఏర్పాటు చేశారు. ప్రజలెవరూ కూడా ఎక్కడ వాగులు వంకలు దాటే ప్రయత్నం చేయొద్దని, అలాగే చెరువులు కుంటల దగ్గర కూడా వెళ్లే ప్రయత్నం చేయొద్దు అని చెప్తున్నారు. అలాగే గోదావరి పరివాహకంగా ఉన్నటువంటి గ్రామాల ప్రజలు అక్కడ ఉన్నటువంటి సహాయక సిబ్బందితోటే వాళ్ళు నది దాటే ప్రయత్నం చేయాలి తప్ప గోదావరిలోకి ఎవరూ దిగొద్దని ముందస్తుగా అధికారులు అయితే తెలియజేస్తున్నారు. మొత్తం మీద ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులు కిన్నెరసాని కావచ్చు, తాలిపేరు కావచ్చు, పెద్దవాగు కావచ్చు, ఈ ప్రాంతాల్లో చాలా వరకు కూడా ప్రజలు నష్టపోతున్న పరిస్థితి ఉంది. రైతుల సంబంధించి పంట వేసిన తరుణంలో ఒక్కసారిగా వరద వర్షం ఎఫెక్ట్తో కూడా ఆ ప్రాంతంలో రైతన్నలకు అయితే చాలా నష్టం వాటిల్లింది. ప్రస్తుతం అయితే భద్రాచలం వద్ద చాలా డేంజర్ సిచ్యువేషన్ అయితే కనపడుతుంది. దాదాపు రెండో ప్రమాద హెచ్చరిక స్థాయిలో వరద ఉధృతి ఉన్న నేపథ్యంలో ఏజెన్సీ అంతా కూడా భయం భయంగా గడుపుతున్నారు. ఏ రాత్రి వేళ వాళ్ళ ప్రాంతాలకు నీరు చేరుతుందని ఇంకా చాలా ఏజెన్సీ గ్రామాల ప్రజలైతే బిక్కు బిక్కుమంటున్నారు. ఇప్పటికే అధికార యంత్రాంగం అయితే అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుంది. ముందస్తుగా ఎటువంటి నష్టం వాటిల్లకుండా, ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం వాటిల్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ముందస్తుగానే అధికారులు అయితే చెప్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ తో పాటు మిగతా సంబంధిత అధికారులు అలాగే మంత్రులు కూడా ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నారు. దీనిపై కూడా గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఈసారి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తుగానే చర్యలు చేపట్టడంతో కొంత ప్రమాదాలు తప్పుతున్నాయని చెప్పవచ్చు. అలాగే ఏదైతే పాత ఇల్లులు అలాగే స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్ బిల్డింగ్లో అక్కడ చదువు నేర్చుకున్న విద్యార్థులు కూడా వెంటనే ఆ స్కూల్స్ బంద్ చేయాలని చెప్పేసి అధికారులు ముందుగానే తెలిపారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువగా పాత భవనాలు ఉంటాయి. ఆ పాత భవనాలు ఇళ్లలో కావచ్చు, స్కూల్స్లో కావచ్చు ఉన్న పిల్లలందరూ కూడా వెంటనే మైదాన ప్రాంతాలకు వెళ్ళాలి, స్కూల్స్ అన్ని బంద్ చేయాలని ముందుగానే పిలిపించారు అధికారులు. అయితే ఇది ఇక్కడ పరిస్థితి. గణేష్ కిరణ్.